వాకింగ్ ఎప్పుడు వెళ్తే మంచిది? మార్నింగ్ వాకింగా, ఈవినింగ్ వాకింగ్ ఏది బెటర్? ఓకే ఫ్రెండ్స్, నడక ఎంతో మంచిది. వాకింగ్ ఒక మంచి ఎక్సర్సైజ్. మీ శరీరాన్ని, మనసుని ఎంతో ఆరోగ్యంగా ఉంచుతుంది, ఉల్లాసంగా కూడా ఉంచుతుంది. ఉదయాన్నే వివిధ రకాల పనుల్లో బిజీ అయ్యే ఉంటే వ్యక్తులు మార్నింగ్ వాకింగ్ వీలు కాదు. రోజులో కూడా ఎక్కువ పనిలో నిమగ్నమవుతూ రాత్రి ఆలస్యంగా నిద్రపోయే వారికి కూడా ఉదయాన్నే వాకింగ్ చేయడం వారికి కుదరదు కదా ఫ్రెండ్స్. వారికి మార్నింగ్ వాకింగ్ కుదరదు. మార్నింగ్ వాకింగ్ బెనిఫిట్స్: ఉదయాన్నే వాకింగ్ చేయడం వల్ల జీవక్రియ రేటు మెరుగుపడుతుంది మరియు రోజంతా యాక్టివ్గా ఉంటారు. ఉదయం వేళ వాయు కాలుష్యం తక్కువగా ఉంటుంది మరియు సూర్యకాంతి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనకి డి విటమిన్ అనేది పుష్కలంగా దొరుకుతుంది. అందుకే ఇప్పుడు వాకింగ్ చేసేటప్పుడు మనకి డి విటమిన్ తగిలేటట్లా చేసామనుకోండి, మన ఎముకలు చాలా దృఢంగా ఉంటాయన్నమాట. మనం టాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. Okay, thank you. రాత్రి భోజనం తర్వాత వాకింగ్ చేయడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి మరియు ఆహారం కూడా సులభంగా జీర్ణమవుతుంది. ఈవినింగ్ వాకింగ్ వల్ల ఒత్తిడిని కూడా తగ్గుతుంది, మంచి నిద్ర పడుతుంది. సాయంకాలం వాకింగ్ కూడా చాలా బెటరే ఫ్రెండ్స్. చాలామంది మార్నింగ్ అవ్వలేని వాళ్ళకి సాయంకాలం కూడా చక్కగా మీరు వాకింగ్ చేసుకోవచ్చు. Okay friends.